Hello అండి, నమస్తే. Welcome back to Sri Vani stitching. ఈరోజు వీడియోలో మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాము. నిన్నటి వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ చూసాం కదా, ఈ వీడియోలో మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్లో కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ నెక్ కరెక్ట్గా రావాలి, అదేవిధంగా కప్ సైజ్ కూడా తక్కువగా తీసుకోమన్నారు. ఈ రిక్వైర్మెంట్స్తో thirty four size blouse front part ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలంటే ముందుగా బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. అంటే షోల్డర్ కానీ ఆర్మ్ రౌండ్ కానీ పర్ఫెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే మనకు షోల్డర్స్ డ్రాప్ అయ్యే సమస్య ఉండదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి బ్యాక్ పార్ట్ని ఇలా క్లాత్ పైన క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే కూడా ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ తక్కువగా తీసుకోవాలి. కాబట్టి ఫుల్ లెంత్లో టూ ఇంచెస్ మైనస్ చేసి ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ను పొడిగిస్తూ పైకి లైన్ డ్రా చేయాలి. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం పావించు మందం ఇంకొక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగానైతే ఉందో అదే విధంగా చుట్టూ లైన్ డ్రా చేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా. సైడ్ జాయింట్స్ వైపు మాత్రం వన్ ఇంచ్ డిస్టెన్స్తో ఇలా క్రాస్గా మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ని కొలవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా షోల్డర్స్ దగ్గర కుట్ల వరకు వదిలి మిగతా పార్ట్ని కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నట్లయితే ఈ మార్కింగ్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ ఒక మార్క్ వేయాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వరకు వచ్చింది. ఇలా సెవెన్ ఇంచెస్ వరకు మార్కింగ్ వేశాను. ఇప్పుడు మనకు కావాల్సిన నెక్ విడ్త్ లెంత్ రెండు వచ్చాయి కాబట్టి ఒక బాక్స్ డ్రా చేసి నెక్ షేప్ని డ్రా చేయాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ కోసం మార్కింగ్ వేయాలి. ఇక్కడ కస్టమర్ యొక్క ఇంకొక రిక్వైర్మెంట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రావాలని చెప్పారు. అంటే టైట్గా ఉండకుండా లూజ్గా ఉండాలని చెప్పారు. కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు నేను ఫ్రంట్ పార్ట్లో లూజ్ని యాడ్ చేస్తున్నాను. కస్టమర్ మనకిచ్చిన బ్లౌజ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. అదేవిధంగా వాళ్ళు ఆ బ్లౌజ్ కంటే కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెంచమన్నారు. కాబట్టి ఫుల్ లెంత్ని తెలుసుకోలేము ఆ బ్లౌజ్ నుంచి. ఫ్రంట్ పార్ట్ యొక్క ఫుల్ లెంత్ కరెక్ట్గా వచ్చిందో లేదో తెలవడానికి ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఏంటంటే చెస్ట్లో నాలుగవ భాగానికి నాలుగు ఇంచులు యాడ్ చేసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ పార్ట్ యొక్క ఫుల్ లెంత్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ కాబట్టి థర్టీ ఫోర్ ఇంచెస్లో నాలుగవ భాగం వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. దీనికి నాలుగు ఇంచులు యాడ్ చేసినట్లయితే మనకు ఫ్రంట్ పార్ట్ యొక్క ఫుల్ లెంత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫుల్ లెంత్ని మార్కింగ్ వేసి స్కేల్తో ఇలా ఒక లైన్ డ్రా చేయాలి. ఇలా తీసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుతుంది. ఇప్పుడు నడుము దగ్గర హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్లో వేయాలనేది మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేను త్రీ పాయింట్ సిక్స్ ఇంచెస్ వరకు తీసుకున్నాను. కింది వైపు హాఫ్ ఇంచ్ తక్కువ చేసి త్రీ ఇంచెస్ వరకు మార్కింగ్ వేశాను. అదేవిధంగా మెయిన్ డాట్ విడ్త్ వచ్చేసి వన్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే కస్టమర్ ఇక్కడ మనకు కప్ షేప్ని తక్కువగా తీసుకోమన్నారు కాబట్టి మెయిన్ డాట్ విడ్త్ని నేను వన్ ఇంచ్ వరకు మాత్రమే తీసుకుంటున్నాను. మెయిన్ డాట్ హైట్ని టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు సైడ్ జాయింట్స్ వైపు కూడా హాఫ్ ఇంచ్ ఇలా తక్కువ చేసి మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ దగ్గర మార్కింగ్ని మెయిన్ డాట్ని అదేవిధంగా ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర మార్కింగ్ కలుపుతూ ఇలా వీడియోలో చూపించిన విధంగా షేప్ని డ్రా చేయాలి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజాపట్టి దగ్గర డాట్ని మార్కింగ్ వేయడానికి నెక్ దగ్గర నుంచి వన్ ఇంచ్ లీవ్ చేసి వచ్చిన లెంత్లో సగానికి మార్కింగ్ వేసి డాట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ మార్కింగ్ కోసం మెయిన్ డాట్కి అదేవిధంగా హుక్స్ పట్టి కాజా పట్టి డాట్కి మధ్యలో నుంచి స్కేల్ని ఇలా ప్లేస్ చేసినట్లయితే మనకు ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ మార్కింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్ని వదిలి నడుము దగ్గర లూజ్ కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కుట్లకు కూడా మార్జిన్ వదులుకొని మెజర్ చేసినట్లయితే మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది నడుము లూజ్ రావాలి. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది స్టిచెస్ కోసం మార్జిన్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పూర్తయింది కాబట్టి పెట్టిన కొలతల ప్రకారం కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కటింగ్లో చాలా డౌట్లు ఉంటాయి. మన వీడియోస్లో ప్రతి కటింగ్లోనూ చిన్న టిప్ అయినా ఉంటుంది కాబట్టి వీడియోస్ తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇంతకుముందు చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా ఉంటారు. ఒక్కొక్క టిప్ని ఫాలో అవుతూ ఒక్కొక్క కరెక్షన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసినట్లయితే మనకు కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ మార్కింగ్ వేస్తున్నాను. హ్యాండ్కి కింది వైపు పావించి మందం మార్జిన్ వదిలి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు హ్యాండ్ లెంత్ని మార్కింగ్ వేస్తున్నాను. అదేవిధంగా త్రీ ఇంచెస్ డౌన్కి ఇంకొక మార్కింగ్ వేస్తున్నాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి eight point two five inches కాబట్టి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేసి అదేవిధంగా వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి five point two five inches కాబట్టి ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసి మార్జిన్ కోసం వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేస్తున్నాను. హ్యాండ్ షేప్ని డ్రా చేయడానికి one and half inch leave చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా కర్వ్ షేప్ని డ్రా చేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని మార్కింగ్ వేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఫోర్ ఇంచెస్, మెయిన్ డాట్ దగ్గర త్రీ ఇంచెస్, స్టిచెస్ వైపు three and half inches marking వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. నడుము దగ్గర లూజ్ రాకుండా ఉండాలంటే ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర పావించు మందం ఇలా క్రాస్గా మార్కింగ్ వేసి కట్ చేసినట్లయితే మనకు నడుము దగ్గర లూజ్ రాకుండా ఉంటుంది. Thanks for watching this video.